దీనికి సంబంధించి ఆ హైడ్రా కమిషనర్ ఖచ్చితంగా రంగనాథ్ గారు దృష్టి పెట్టాలి. ఇదేమన్నా కుట్ర కోణం దాగి ఉందా? ఇక్కడ చాలా పెద్ద ఎత్తున my homes కానీ, రాజ్ పుష్ప కానీ, ఏలియన్స్ లాంటి చాలా పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలన్నీ కూడా తెల్లాపూర్ చుట్టుపక్కల ఉన్నాయి. ఈరోజు ప్రధానమైన వ్యాపారం హైదరాబాద్ తర్వాత అనుకోని తెల్లాపూర్లోనే జరుగుతుంది. ఇక్కడ ఎకరా 50-60 కోట్ల పైగా ఎకరం ధర పలుకుతున్న ఈరోజు ఈ పరిస్థితులలో ఈ ప్రాంతంలో చెరువుల ఐడీలు మూసేసి కంప్లీట్గా చెరువులే ఆ హైడ్రాకు సంబంధించిన రిపోర్ట్లు ఈ మొత్తం తెల్లాపూరు చెరువులనే మాయం చేయడంలో పెద్ద ఎత్తున కుట్ర దాగి ఉందని చెప్పి ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా దీనికి సంబంధించి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. తెల్లాపూర్కి సంబంధించి మాజీ సాగునీటి సంఘం చైర్మన్ నరసింహ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. తెల్లాపూర్లో చెరువుల విధ్వంసం ఎప్పటి నుంచి ప్రారంభమైందండి?
తెల్లాపూర్లో చెరువుల విధ్వంసం దాదాపుగా 2005 అంతకు ముందు నుంచే ప్రారంభమైంది. అంతకుముందు కొంత రైతుల చేతుల భూములు ఉండే, ఎప్పుడైతే బిల్డర్స్ ఇక్కడ వచ్చి భూములు కొని ఇక్కడ విల్లాలు ఏదైతే వెంచర్లు చేస్తారో అప్పటి నుంచే చెరువుల విధ్వంసం జరిగింది. ఎఫ్టీఎల్ కబ్జాలు జరిగినాయి, బఫర్ జోన్లు కబ్జాలు జరిగినాయి, శిఖాలు కూడా కబ్జాలు జరిగినాయి. మరి ఈ మూడు తెల్లాపూర్ సంబంధించిన చెల్లుకుంట, వనంచెరు, మేలచెరు ఈ మూడు చెరువుల మీద మేము ఎన్నోసార్లు ఇంచుమించు 15 సంవత్సరం మా పోరాటం జరుగుతుంది. మరి ఈ పోరాటంలో భాగస్వాములు మరి తెల్లాపురం గ్రామస్తులు, నాయకులు, అన్ని పార్టీల లీడర్స్, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు అందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ వరకు కూడా ఇంచుమించు ఒక 20-30 కాంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. కలెక్టర్ కానీ, ఇరిగేషన్ కానీ, హెచ్ఎండిఏ కానీ, ఇంతకుముందు ఉన్న కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడ కూడా స్పందన లేదు, చర్య లేదు, ఎక్కడ కూడా డిమాలిషన్ ఎక్కడ కూడా జరగలేదు. మరి ఇవాళ మేము ఒకటి ఏమనుకుంటున్నామంటే మా 15 ఏళ్ళ పోరాటం ఇవాళ హైడ్రా అనే ఒక కమిటీతోటి ఇలా మా పోరాటం దానికి సబ్సిడీ పలుకుతుంది అని చెప్పేసి ఒక ఆలోచనతోటి మళ్ళీ మొన్న 2 తారీఖు సెప్టెంబర్ నాడు పోయి హైడ్రా కమిషనర్ గారు ఈ మూడు చెరువుల మీద కాదు, తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న చెరువుల మీద కూడా మరి ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ మూడు చెరువులు కబ్జా గురైనాయి, శిఖం కానీ, ఎఫ్ఎల్ కానీ, బఫర్ కానీ మరి కబ్జా గురైనాయి. మరి బిల్డర్లు ఇవన్నీ కబ్జా చేసుకొని విల్లాలు కట్టడం జరిగింది. మరి వల్ల ఇదే విధంగా పోతే రేపు చెరువుల కనుమరుగు అయితే చెరువులు కనబడి ఇప్పటికే ఒక్కొక్క చెరువు సంబంధించిన ఇప్పుడు మేల చెరువు 27 ఎకరాల సిక్కము, వనం చెరువు 38 ఎకరాల సిక్కము, చెల్లికుంట 12 ఎకరాల 20 గుంటల సిక్కము. ఇవాళ ఈ మూడు చెరువులు గిట్ట సిక్కాలు గిట్ట నిజంగా నిజాయితీ పరంగా గిట్ట సంబంధిత అధికారులు సర్వే చేస్తే ఇంచుమించు ఒక 4-5 వనం చెరువు అయితే ఇంచుమించు 10 ఎకరాల సిక్కం కబ్జా చేయడానికి ఇక్కడ తెలుస్తుంది. మరి 3 ఏళ్ల కింద సర్వే కూడా చేయడం జరిగినప్పుడు వాళ్ళు కరెక్ట్గా కూడా సర్వే చేయలేరు. నాకు తెలిసిన వరకు వనం చెరువు ఇంచుమించు 10 ఎకరాలు కబ్జా అయినట్టు, మేల చెరువు కూడా ఒక 8 ఎకరాలు కబ్జా అయినట్టు, చెల్లికుంట కూడా 5 ఎకరాలు కబ్జా అయినట్టుగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే సరైన మ్యాప్లు సరిగ్గా తీయలేరు కాబట్టి ఇవాళ మీ hmtv ద్వారా ఇవాళ హైడ్రా కమిషనర్ గారికి మరి ఈ చెరువుల దుస్థితి, ఈ కబ్జాల దుస్థితి మరి ఏ విధంగా అయితే ఇప్పుడు కబ్జా చేసారో, మరి ఇలా చెరువులు ఏ విధంగా అయితే ఇలా మన కబ్జా గురైనాయో మరి మీ టీవీ ద్వారా మీ హెచ్ఎండి కమిషనర్ రంగనాథ్ సార్ స్పందించి ఎమ్మడని మూడు చెరువులే కాదు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ అన్ని చెరువుల మీద మరి ఏమంటారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఆ విధంగానే మరి ఏదైతే ఈ హైడ్రా కమిటీ పెట్టిరో ఈ హైడ్రా కమిటీలో మరి దాదాపుగా 2600 చెరువులు లేకులు అలా ఎంట్రీ చేయడం జరిగింది. మరి వల్ల సంగారెడ్డి జిల్లా రామచూరు మండల్ తెల్లాపురం గ్రామం అని అక్కడ కోళ్ళు కొడితే మరి ఇవాళ తెల్లాపురంలో 3 చెరువులు, వనంజేరు, చెల్లికుంట, మేలేచేరు ఈ 3 కూడా అక్కడ కనబడటం లేదు. మరి ఇవాళ మాకు ఒక అనుమానం ఏమొచ్చిందంటే ఈ తెల్లాపురం సెంటర్ మరి పెద్ద పెద్ద బిల్డర్లు వాళ్ళ అవసరమైతే తెలంగాణ కొనే స్థాయిలో ఉన్న బిల్డర్ ఉన్నారు కాబట్టి ఈ 3 చెరువులు గిట్ట రికార్డులకి తీపిచ్చి గిట్ట మాయం చేసిరా అని చెప్పేసి ఒక అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికైనా మా రంగనాథ్ గారు మళ్ళీ స్పందించి లేక్ ఏదైతే కమిటీలో మీరు చెరువులు ఏదైతే అది లీజు తయారు చేసారో మళ్ళీ ఒకసారి పరిశీలన చేసి ఈ రామచంద్ర మండల తెలుగున్న ఈ 3 చెరువులు కూడా మళ్ళీ అందులో సబ్మిట్ చేయాలని, ఈ 3 చెరువుల మీద కబ్జాదారుల మీద మీరు తొందరలో ఓ నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద మరి హైడ్రా బుల్డోజరు మరి నిర్వహించాలని కోరుకుంటున్నా.
ప్రధానంగా ఏలియన్స్ విషయం చెప్పారు ఇందాక, ఇది కేవలం చెరువునే కాదు, ఇక్కడ ఉన్న శ్మశానాలను కూడా కబ్జా చేసి పెట్టినారు, అప్పుడు రెవెన్యూ అధికారులు స్పందించారని చెప్పి దాని సంగతి ఏంటి?
2007లో అలయన్స్ ఇక్కడ స్థాపన జరిగింది. తర్వాత మరి దానికి ఆనుకొని ఇక్కడ శ్మశాన వాటిక ఉంది చెరువు శిఖం పక్కన. మరి 2009లో అలయన్స్ వారు అర్ధరాత్రిలో మరి బుల్డోజర్ పెట్టి శ్మశాన వాటిక ఉన్న మొత్తానికి భూస్థాపితం చేయడం జరిగింది రాత్రి. మరి తెల్లారి మరి గ్రామం మొత్తం అక్కడ కూర్చొని మరి నిరాహార దీక్ష చేయడం వల్ల అదే రోజు మరి 9 డిసెంబర్ నాడు మరి ఆ రోజు జిల్లా నాయకులు జేసీ కానీ ఏడీ కానీ అధికారులు మొత్తం ఇక్కడ స్పందించి ఆ సర్వే చేయడం జరిగింది. సికాని అలయన్స్ సర్వే 384, 385 తర్వాత 498 ఇవన్నీ సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత వాళ్ళు అప్పుడు అధికారులు స్పందించి మీది కంపల్సరీ అలయన్స్ ఆనుకున్న దాకా కంపౌండ్ వాళ్ళు ఆనుకున్న దాకా శిఖం ఉంది, బఫర్ జోన్ కూడా కబ్జా చేసిండు, ఎఫ్టీఎల్ కబ్జా అని చెప్పి ఆ రోజు మరి 2-3 జేసీబీలు తెప్పించి అప్పుడు సంబంధిత అధికారులు ఏడీ కానీ జేఎన్సీ కలెక్టర్ కానీ బ్యాక్ సైడ్ బొందలగడ్డ సైడ్ అంతా సెట్ బై మొత్తం కూలగొట్టడం జరిగింది. ఆ రోజు అతనికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు శిఖం కూడా చొచ్చుకొని వచ్చడం జరిగింది, మీరు అయితే బయట ఒక అద్దుబంద్ రాబోతే దానికి మీరు ఎఫ్టీఎల్ వదిలిపెట్టి మీరు నిర్మాణాలు చేసుకోవాలని చెప్పడం జరిగింది. అదొకటి. అలయన్స్ అయితే బ్యాక్ సైడ్లో ఏదైతే వాడు ఇది సిమెంట్ ఫ్యాక్టరీ ఏదో ఒక కంకర సిమెంట్ ఉసుక కలిపే ఫ్యాక్టరీ పెట్టినుండే దాన్ని కూడా వాళ్ళు వచ్చి డిమాండ్ చేయడం జరిగింది. ఆ కంపౌండ్ వాళ్ళు అక్కడ కూడా డస్ట్బిన్ పెద్ద డస్ట్బిన్ అది కూడా తీయాలని చెప్పారు, అది కూడా తీయలేదు. ఒకటి మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడున్న ఇరిగేషన్ అధికారులు మరి అప్పుడున్న బన్సీలాల్ కానీ రాములు గౌడ్ ఈ గారు కానీ అప్పుడు అలయన్స్లకు తొత్తులుగా మారి ఒకటి ప్లాన్ తయారు చేశారు. ఈ అలయన్స్ అనే సంస్థ మేలచెరుకు ఇన్ని మీటర్లు, 8 మీటర్లు, 12 మీటర్లు, 11 మీటర్లు దూరంగా ఉంది, శిఖానికి ఎలాంటి ఇబ్బంది లేదు, చెరుకు ఇబ్బంది అయిపోయి ఒక మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మ్యాప్ కూడా ఇప్పుడు మీ టీవీ ద్వారా మీరు చూడొచ్చు. కాబట్టి ఒకటి ఇప్పటికైనా ప్రతి చెరువు దగ్గర కబ్జా చేయని ప్రతి శిఖాలు కానీ ఎప్పుడు అన్ని ప్రతి జరిగినాయి, విల్లాలు కట్టడం జరిగింది. Sankalpa, LS, navy garden, Indus crest, NCC, రాజు యాదవ్, తర్వాత ఇంకా చాలా మన మగ్న, ఇట్లా ముప్ప, తర్వాత ఉస్మానాబాద్ పరిధిలో ఉన్న వరద కాలువలు మొత్తం ముప్ప కంచెస్ వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. తర్వాత అయితే కొల్లూరు పెద్ద చెరువుకి ఏదైతే వరద కాలువ ఉందో ఆ వరద కాలువను అడ్డుగా పెద్ద గోడ కట్టి మట్టి పోసి చిన్న ఒక 4 ఫీట్ల డై కట్టడం జరుగుతుంది. మగ్న వాళ్ళు దాని మీద కంప్లీట్ ఇవ్వడం జరిగింది. అది ఆపినామని చెప్పి చెప్పడం జరిగింది. ముప్ప వాళ్ళు అయితే మొత్తం ఉస్మానాబాద్ సంబంధించిన చెరువు వరద మొత్తం 3-4 కాలు కబ్జా చేయడం జరిగింది. తర్వాత సర్వే నెంబర్ 177 కొల్లూరు శివారు తెల్లపురం ప్రాంతంలో కొల్లూరు శివారులో ఉన్న 12 ఎకరాల చిల్లర ప్రాంతంలో అందులో ఎకరా 6 గుంటల వరద కాలువ ఉండే ఆ ఒక పెద్ద బిల్డర్ వచ్చి మరి తీసుకొని ఎకరా 6 గుంటలు కూడా వరద కాలువ మూసేసి మొరం పోసి నింపేసి చుట్టుముట్టు గోడ కట్టి అక్కడ సెక్యూరిటీ పెట్టి లోపలికి ఎవరైనా వస్తే కేసు పెడతా అని చెప్పి బెదిరించడం జరుగుతుంది. మరి వీళ్ళందరి మీద మీరు తొందరగా చర్య తీసుకోవాలని చెప్పేసి హైడ్రా కమిషన్ గారికి నేను కోరుకుంటున్నా.
మరొక గ్రామస్తున్నాడు, చూద్దాం అసలు ప్రధానంగా ఏ విధంగా ఈ గతంలో కంప్లైంట్ చేశారా, ఇప్పుడు సరే ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరిగాయి, ఎంతోమంది సామాన్యులతో పాటు చాలా చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా వచ్చి ఎన్నో ఇళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఆ కట్టడాలను కూల్చేస్తే పరిస్థితి ఏంది? గ్రామస్తులుగా మీ చెరువుల రక్షణకు సంబంధించి మీరు డిమాండ్ చేస్తున్న ఏ విషయాలు డిమాండ్ చేస్తున్నారు?
ముందుగా ఏదైతే హెచ్ఎండిఏలో లేక్స్ది ఏదైతే వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ ఉందో దాంట్లో నుంచి మొత్తం 2596 చెరువులు ఇప్పుడు చూపిస్తున్నది. దాంట్లో నుంచి 3 చెరువులు తెల్లాపూర్, రామచంద్రపురం మండల్ తెల్లాపూర్లో మేళ్ళ చెరువు, వనం చెరువు, చెలికుంటను తొలగించడం జరిగింది. మరి ఈ విషయాన్ని తెలుసుకొని ఈరోజు hmtv సిబ్బంది ఈరోజు వచ్చినందుకు హెచ్ఎంటీవీకి ముందుగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సో ఇది నేను యాక్చువల్లీ నా పేరు వినయ్ కుమార్. నేను ఇక్కడ చెరువు ఇదంతా కబ్జా గురవుతుందని చెప్పి పోయిన సంవత్సరం తెలుసుకొని మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఆర్టీఐ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లకు సో క్లియర్ ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఏలియన్స్ ఒకటి మొత్తం ఇక 385లో చూడొచ్చు. ఇక్కడ 385 నివి ప్రాపర్టీ 386, 422, మళ్ళీ 423, 422లో సంకల్ప్ హోమ్స్ వీళ్ళందరూ కూడా కబ్జా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మొన్న 28 తారీఖు రోజు ఈ రిపోర్ట్స్ ఇవన్నీ తీసుకొని కూడా ఆర్టీఐ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళా రంగనాథ్ గారిని కలవడం జరిగింది. రంగనాథ్ సార్ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కూడా వచ్చి ఇవన్నీ కూడా చూస్తామని చెప్పారు. మరి ఇప్పటివరకు ఇక్కడ రానేలేదు, అంటే ఇక్కడ మేళ్ళ చెరువు దగ్గర రాలేదు. ఇదివరకు మా పక్కన ఏదో వేరే ప్రాపర్టీ దగ్గరకు వచ్చి అక్కడ చూసి వెళ్ళిపోయిందంట ఆ రోజు. మరి మేము కోరుకునేది ఏంటంటే తప్పకుండా ఈ పెద్ద కట్టడాలు ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉంటే మాత్రం తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. సో అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి తప్పకుండా ఏలియన్స్ ఖచ్చితంగా అండర్ కన్స్ట్రక్షన్ ఏవైతే ఉన్నాయో సర్వే ఏదైతే కబ్జా చేసిండో తప్పకుండా కూల్చేయాలి. అవే కాకుండా సంకల్పంస్ కానీ నివి ప్రాపర్టీలో కూడా వాళ్ళు ఎవరైతే బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లో కూడా కట్టినవి ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా కూల్చేసేయాలి. సో ఇవన్నీ ఒక వైపు చూస్తే ఈ చెరువుని ఇంకో సైడ్ నుంచి ఒక పెద్ద మనిషి కబ్జా చేసుకుంటూ వస్తున్నాడు. పోయిన సంవత్సరం జనవరి 18 తారీఖు ఆయన మీద చెప్తాను, పోయిన సంవత్సరం జనవరి 18 తారీఖు ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది.
ఎవరా పెద్ద మనిషి?
ఎఫ్ఐఆర్ నంబర్ వచ్చేసి 48 of 2023. ఈ రిపోర్ట్ కూడా అఫీషియల్ రిపోర్ట్ నాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా నుంచి వాళ్ళే ఇచ్చారు, చెప్తాను.
ఏం పేరు తన పేరు?
సో ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూస్తే సో ఆయన ఏంటంటే పోయిన సంవత్సరం 18 తారీఖు ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది. ఈ సంవత్సరం మార్చిలో కూడా మట్టి నింపుతూ ఉన్నాడు. నేను డైరెక్ట్ మార్చి 5వ తారీఖు నేను ఇక్కడ వచ్చి ఆ ఫోటోలు వీడియోలు తీసి అడిషనల్ కలెక్టర్ గారికి పంపించాను. అప్పుడున్న ఆర్డీఓ గారికి, మన సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారికి, సంగ్రామ్ రెడ్డి మన ఆసిపురం మండల ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి అందరికి పంపించి ఫోన్లో చెప్పిన ఇట్లా ఇట్లా జరుగుతుందంటే నెక్స్ట్ డే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి ఏదో తూతూ మంత్రం వేసినట్టు 2:30-3 గంటల వరకు ఇట్లా ఏం చేస్తున్నారంటే మేము ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తాం, ట్రెంచ్ కొడుతున్నాము, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసేస్తాము, వేసిన మట్టిని కూడా తీసేస్తాము అని చెప్పిండ్రు. 2:30-3 గంటలకు మళ్ళీ వాళ్ళు ఎవరైనా ఫోన్లు వచ్చినాయా, మళ్ళీ వాళ్ళకి ఏమైనా పొలిటికల్ ప్రెషర్ ఉన్నదా తెలియదు, వాళ్ళకి ఇక్కడ నుంచి మూట ముళ్ళ చదువుకొని వెళ్ళిపోయినారు. దాని తర్వాత మళ్ళీ ఎటువంటి యాక్షన్ లేదు. మేము కోరుకునేది ఏంటంటే ఆ వేసిన మట్టిని తీసేయాలి, చెరువును కాపాడాలి, చెరువుకి పూర్ణ వైభవం రావాలని చెప్పి కోరుకుంటున్నాం. సో
ఎవరు కబ్జా చేసారు, ఎవరి మీద ఎఫ్ఐఆర్ ఉందని ప్రధానంగా
ఎఫ్ఐఆర్ ఎవరి మీద ఉందంటే ఇవన్నీ కూడా ఈ కోర్సులో అఫీషియల్గా ఇవన్నీ ఈ కోర్స్ యాప్లో కూడా తీసుకుంటే చేస్తే ఆయన పేరు మారబోయిన రాజు యాదవ్. ఓకే, ఈ నెల 27 తారీఖు కూడా ఆయన మీద హియరింగ్ ఉన్నది, సమన్స్ చూడండి 27/9/24 తారీఖు ఆయన మీద 430 and 431 IPC penal code మీద కేసులు బుక్ అయినాయి.
అవును,
సో కేసు ఉన్నాక కూడా ఆయన మట్టి నింపే ప్రయత్నం చేసిండు, అది చాలా తప్పది. సో మేము కోరుకునేది ఏంటంటే ఈ చెరువుకి వేసిన బట్టిని మొత్తం తొలగించాలి, అట్లనే అక్రమ కట్టడాల మీద చర్య తీసుకోవాలి, ఈ చెరువుకి పూర్ణ వైభవం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం. తెల్లాపూర్ ఇంత దుస్థితికి కారణం చాలా వరకు బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు వచ్చాయి. ఈ గ్రామస్తులు మీరు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రధానంగా హైడ్రా ఏర్పాటైంది, మీరు ఏం చెప్పుకోదలుచుకున్నారు హైడ్రాకి?
హైడ్రాకు మేము ఏం చెప్పదలుచుకున్నామంటే తెల్లాపూర్లో ఉన్న 3 చెరువులను కాపాడాలి. ఏ విధంగా అయితే ఎఫ్టీఎల్ను 2005లో ఏ విధంగా అయితే ఎఫ్టీఎల్ హద్దులు ఏ విధంగా అయితే ఇచ్చిర్రో అదే దాన్ని మారుస్తూ మళ్ళీ 2011లో ఎఫ్టీఎల్ హద్దులను మళ్ళీ మారవడం జరిగింది. తర్వాత ఈ గ్రామం నుంచి కానీ అనేక ఫిర్యాదులు పోతే కోర్టు తీర్పు కూడా వచ్చింది. అప్పుడు ఏంటంటే 2005 ప్రకారమే ఎఫ్టీఎల్ హద్దులు మళ్ళీ ఈ ఇరిగేషన్ పరంగా ఎలాంటి హద్దులు లేవని చెప్పడం జరిగింది. 2005 నుంచి 2006 వరకు ఏ విధంగా అయితే నిర్మాణాలు చేపట్టారో అవన్నీ దాదాపుగా ఎఫ్టీఎల్లో భాగంగానే నిర్మాణాలు చేపట్టారు. అదేవిధంగా చెరువులు నిండాలంటే కాల్వలు సిరిమాయకుంట కానీ, అదేవిధంగా గంగన్కుంట ఉడక కానీ, ఈ రెండు మన వనం చెరువు అదేవిధంగా మన మేళ్ళ చెరువు నిండిన తర్వాత అలుగు దుంకిన తర్వాత గాడిదల బాట అనే పెద్ద కాలువ ఉంటుంది. ఇప్పుడు దాన్ని మొత్తం గాడిదల బాటను మూసేసి ప్రజెంట్ ఇప్పుడు రైతుల పంట పొలాల నుంచి ఈ రెండు చెరువులు పారుతున్న రైతుల పంట పొలాలు ఖరాబ్ అయ్యి, అదేవిధంగా నీళ్లు కాలువ మొత్తం మూసేసిన తర్వాత నీళ్లు మొత్తం పంట పొలాల నుంచి వారుతున్నాయి. రైతులను అన్యాయం చేస్తారు కానీ ఈ అధికారులు చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేస్తూ అదేవిధంగా ఈ బడా బడా సంస్థల నుంచి ఈ తెల్లాపూర్ చెరువులను, తెల్లాపూర్ ప్రజలను కాపాడాలని హైడ్రా కమిషన్ కోరుతున్నాం.
ప్రధానంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఒకటి, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఏదైతే ఇప్పటి వరకు యథేచ్ఛగా, నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ఎలాంటి ఇది ప్రభుత్వం, మేము ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాము, ఇది ప్రజలకు మేలు చేసే గురుతరమైన బాధ్యతలో ఉన్నామని కూడా మర్చిపోయి అధికారులు చాలా విచ్చలవిడిగా డబ్బులకు అమ్ముడుపోయి అడ్డమైన ప్రతి ఒక్క సంస్థకి వాళ్ళ దగ్గర ఆ డబ్బులు తీసుకుని లక్షల రూపాయల మేర అక్రమార్జన చేసి మొత్తం కూడా నిబంధనలు తుంగలు తొక్కి నిర్మాణాలకు అనుమతి ఇచ్చారు. దాని పర్యవసానమే ఇలాంటి ఈ వరద కాలువలు కబ్జా చేయడము, చెరువులు కబ్జా చేయడము, అదేవిధంగా ప్రతి ఈ విధ్వంసానికి కారణమే అధికారులు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నిర్మాణాలను ధ్వంసం చేయడంతో పాటు ఇక్కడున్న సామాన్య మరీ తిరిగి ఇక్కడున్న జీవన విధ్వంసాన్ని తిరిగి పరిరక్షించడంతో పాటు ఖచ్చితంగా అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఒక్కొక్కరు కూడా ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం పనిచేసిన అధికారుల పేర్లు కూడా వీళ్ళు మనసులో పెట్టుకున్నారు. వాళ్ళు ఓ నోటికి చెప్తున్నారంటే వాళ్ళు చేసిన చర్యలు ఎలాంటివో అని స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. ఇది మహానగరానికి ఆనుకుని ఉంది. భవిష్యత్తులో ఇక్కడైతే జలవనరులను కాపాడితే ఖచ్చితంగా భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడతాయి. ఈ భూగర్భ జలవనరుల రక్షణ మహానగర రక్షణలో ఈ తోడ్పాటు పడతాయని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఖచ్చితంగా అధికారులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Over to studio.
Right, thank you Yoganand. So ఓవరాల్గా చూసుకుంటే మెదక్లో చూసుకుంటే అటు పారిశ్రామిక పరంగా, జాతీయ గుర్తింపు పరంగా అన్ని రకాలుగా కూడా ఒక డెవలప్మెంట్ పరంగా వెళ్తున్న ప్రాంతం. అలాంటి ప్రాంతంలో ఉన్న చెరువులు, జీవ వైవిధ్య పరంగా కూడా గుర్తింపిన చెరువులు సైతం ఆక్రమణలకు పాల్పడ్డారు కబ్జాదారులు. దీంతో పాటుగా కొన్ని వేల ఎకరాలు సిటీ అవుట్స్కర్ట్స్ కావడంతో కూడా ఇప్పుడిప్పుడే రియల్ వ్యాపారం కూడా అక్కడ జోరందుకుంటున్న నేపథ్యంలో ఆక్రమణల స్థాయి ఇక్కడ కాస్త ఇంకాస్త ఎక్కువగానే ఉంది. ఇంతవరకు కూడా యోగానంద్ అందించిన రిపోర్ట్ కూడా అది. సో ఆ జిల్లా ఈ జిల్లా కాదు, మెదక్ జిల్లాలో అయితే హైదరాబాద్ శివారు ప్రాంతం అవటం కూడా ఒక రకంగా ఆక్రమణదారులకు ఇదొక వరంగా మారింది. దీంతోనే తీవ్ర స్థాయిలో ఆక్రమణలు, కబ్జాలు అనేవి అయితే జరుగుతున్న సిచ్యువేషన్.